శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం కేరసింగి గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. గ్రామం నుంచి బాహ్య ప్రపంచానికి వెళ్లేందుకు కనీసం రోడ్డు కూడా లేకపోవడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2018లో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో గ్రామానికి రోడ్డు నిర్మించేందుకు పనులు ప్రారంభించారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ సర్కార్ రోడ్డు నిర్మించడంలో తీవ్ర నిర్లక్ష్యం వహించింది. విద్య, వైద్యం, నిత్యావసరాలు ఇలా ఏ అవసరమున్నా 5 కిలోమీటర్ల మేర నడవాల్సి వస్తుందని అడవి బిడ్డలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులు, గర్భిణీలకు అత్యవసర సమయాల్లో డోలి మూతల ద్వారానే ఆసుపత్రికి తరలిస్తున్నామని చెబుతున్నారు. కూటమి ప్రభుత్వమైనా తమ సమస్యలకు పరిష్కారం చూపాలని గిరిజనులు వేడుకుంటున్నారు.
రోడ్డు సౌకర్యాలు లేవు. గిరిజనులు అంటున్నారు కొండల మీద ఉండేటోళ్ళం, మాకు ఎటువంటి అభివృద్ధి లేదు. ఇది రోడ్డు అని అంటే 2018లో స్టార్ట్ అయిందంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్య మధ్యలో మధ్య మధ్యలో సీసీ రోడ్లు వేసేయడం, వదిలేయడం, ఎటువంటి సౌకర్యం లేదు. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మా కేరసింగి గ్రామంలో ఇలా ఉంది.
రోడ్లు లేకపోవడము, బియ్యం ఇక్కడ రావాలి నాయన. మాకు ఇబ్బంది అయిపోతున్నాము. అక్కడ కాస్త ఎక్కాల దిగాల, ఆ మూసలకి అలసిపోతున్నాము. ఏడుచుకోనట్టుగా ఏడుచుకొని ఎక్కుతుంటాం. దోమలు ఎక్కువ అయిపోతున్నాయి, మళ్ళీ జ్వరాలు, డాక్టరు రావడం లేదు, బండి ఏ రోడ్డు బాగలేక.
రేషన్ బియ్యము అక్కడే 2 నెలలు అవుతుంది, అక్కడే వెళ్తున్నాము. ఏ కొండ దిగువే కొల వేయట్లేదు, పోయింది. అక్కడ బోరు దించుతామన్నారు, బోరు కూడా దించలేదు. కూలు బాగానే నడుస్తుంది కానీ బాగా చేస్తామనేసి అన్నారు, కానీ ఎటు మరి ఇస్తారో ఇయ్యరో. ఒకటి రాలేము. మరి బండి కూడా కావాలైనా సెల్ఫ్ చేయడానికి కూడా మరి రోడ్డు బాగలేదు. మొత్తం అంతరే అయిపోయినాయి రోడ్లు.
మా ఊర్లో రోడ్డు లేకపోవడము, ఎవరికి బాగాలేకపోయినా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ అయినా కూడా చాలా కష్టం కిందకి వెళ్ళి రావడానికి. ఆడపిల్లలకి స్కూల్కి వెళ్ళడానికైనా ఇబ్బందిగానే ఉంటుంది. చీకటి అయిపోయినా ఒంటరిగా రాలేము. చాలామంది చదువులు కూడా మానేస్తున్నారు. దానివల్ల పై చదువులు చదవడానికి కూడా వెళ్ళట్లేదు.
మేము ఈ ప్రాబ్లం ఏంటంటే ఐటీడీఏ సీతంపేట కాకుండా మెలియాపుట్టి మేము కోరుకున్నాం. ఆ జీవో నెంబర్ పలాస ఈ మంచ తీసుకెళ్తామంటారు కానీ మెలియాపుట్టి కంపల్సరీగా అవుతే ట్రైబల్ విలేజ్ డెవలప్మెంట్ అవుతుందని మేము కోరుతున్నాం.